Receipt copy.
ఇప్పుడు మన C C E O election commission Vikas Raju గారి ఆఫీస్ దగ్గరికి ఇవాళ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ రావడం జరిగింది. ఈ ఒక్కసారి మీ అందరు కూడా చూడొచ్చు, rakesh Reddy గారు అభ్యర్థి గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ని వికాస్ రాజు గారి ఆఫీస్లో ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కౌంటింగ్లో తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. థర్డ్ రౌండ్లో మాకు ఐదు వందల ముప్పై మూడు లీడు మన rakesh Reddy గారికి వస్తే ఆ లీడ్ని టేబుల్ మీద rakesh Reddy గారికి చూపించి ఎంట్రీలో మాత్రము తీసుకుపోయి తీన్మార్ మల్లన్న గారికి ఆ five hundred and thirty three votes కూడా వేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఫోర్త్ రౌండ్లో కూడా అట్లనే ఒక్క టేబుల్ మీద నూట డెబ్బై ఓట్లు లీడు మాకు వస్తే rakesh Reddy గారికి వస్తే rakesh Reddy గారికి వచ్చిన ఓట్లు తీసి తీవ్రమైన అన్యాయం అని చెప్పి మేము ఆర్ఓ గారికి ఆడ మా అభ్యర్థి అయిన rakesh Reddy గారికి కంప్లైంట్ ఇస్తా ఉంటే అక్కడ స్పందించకపోతే మేము ఇప్పటికే కోరుతా ఉన్నాం, దయచేసి ఆర్ఓ గారిని కోరుతా ఉన్నాం, వికాస్ రాజ్ గారిని కూడా కోరుతా ఉన్నాం, దయచేసి డెమోక్రసీని బతికించండి, దయచేసి ఓట్లు పడ్డే ఉన్నే ఉన్నట్టు కూడా వేసుకోవాలి కదా, దాని ఎవిడెన్స్ కూడా మా rakesh Reddy గారు అక్కడ చూపిస్తా ఉన్నారు. ఆర్ఓ గారు యాక్షన్ తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి చెప్పుకుంటాం. దయచేసి ఇప్పటికైనా కూడా సరి చేసుకోమని ఆర్ఓ గారిని మేము కోరుతా ఉన్నాం. వెంటనే వికాస్ రాజు గారిని కూడా దీని మీద ఇంటర్ఫియర్ అయి వెంటనే యాక్షన్ తీసుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఓ ఓడిపోతామని ఒక భయంతో, ఇలా తీన్మార్ మల్లన్న ఓడిపోతామని ఒక భయంతో ఇలా rakesh Reddy గారికి పడ్డ ఓట్లు ఇక్కడ నుంచి అటు వేయొచ్చా? ఇది కరెక్టా? ఒక్కసారి ఆలోచించాలని నేను కోరుకుంటూ వెంటనే దయచేసి ఆర్ఓ గారిని మరియు వికాస్ రాజు గారిని కూడా కోరుతా ఉన్నాం, దీన్ని వెంటనే సరి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, నమస్కారం.
పేపర్ చూపించండి సార్.
వాళ్ళ రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చిండ్రు, అదే మీకు మీడియా కూడా చూపిస్తాం.
ఎంత చూడు.